omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాను వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి అనుకున్న కోరికను వెంటనే తీర్చే శక్తివంతమైన దారి ఇది. వెంటనే వినుబిడ్డ, అస్సలు వదులుకోవద్దు. ఇది చూసిన వెంటనే నీ భవిష్యత్తే మారుతుంది బిడ్డా, జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ శక్తివంతమైన దారి ఏంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి, బాబా ఇది నా సమస్య, నా కోరిక తీర్చావా నువ్వు? ఎన్ని రోజుల నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో నిన్ను అడుగుతూనే ఉన్నాను. ప్రతిరోజు నీ ముందు నేను కన్నీరు పెట్టుకుంటూనే ఉన్నాను కదా తండ్రి. మరి అయినా కూడా నా కన్నీరు చూసినా కానీ నువ్వు కరగడం లేదా? నా మీద నీకు జాలి కలగడం లేదా బాబా? అందుకేనేమో నువ్వు నా కోరిక తీర్చకుండా నన్ను పట్టించుకోకుండా ఉన్నావు అని నువ్వు నన్ను ప్రతి క్షణం అడుగుతున్నావు కదా బిడ్డా. నేను ఇప్పుడు ఇంత ఆలస్యం ఎందుకు చేస్తున్నానో తెలుసా అమ్మా? నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా తల్లి, నువ్వు ఒక కోరిక కోరగానే అది నీకు నీ భవిష్యత్తులో ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నిన్ను బాధ పెడుతుంది అనేది అన్నీ చూసి నిదానంగా ఆలోచించి నువ్వు కోరిన కోరికను నీకు అందిస్తానమ్మా. అలా కాకుండా నేను నువ్వు కోరిన వెంటనే నీ కోరిక తీరిస్తే తరువాత ఆ కోరిక తీర్చడం వలన నీకు భవిష్యత్తులో బాధ కలిగితే మళ్ళీ నువ్వు నన్నే నిందిస్తావు. బాబా అన్నీ తెలిసి కూడా మీరు ఎందుకు నాకు ఈ కోరిక తీర్చారు అని నువ్వే అంటావు తల్లి. ఇది న్యాయమేనా చెప్పు? కోరిక తీర్చమని అడిగేది నువ్వే, తీర్చాక ఎందుకు తీర్చారు తండ్రి అని అడిగేది కూడా నువ్వేనా తల్లి? కాబట్టి నీ కోరిక తీరడం కొంచెం ఆలస్యమైందంటే దాని వెనక ఉన్న అర్థం పరమార్థం తెలుసుకో బిడ్డా, నీకే అర్థమవుతుంది. నీ బాబా ఎందుకు ఆలస్యం చేస్తున్నారో అని నీకే తెలుస్తుందమ్మా. ఇక నువ్వు కోరుకున్న కోరికలు కొన్ని తీరలేదు అని చెప్పి ఆశగా ఎదురు చూస్తున్నావు కదా, అవి తీరేందుకు ఒక మంచి దారి ఇప్పుడు నేను నీకు ఏర్పరుస్తున్నాను తల్లి. వెంటనే ఈ దారిని అనుసరించి ఈ దారిలో నువ్వు నడిచినట్లయితే తప్పకుండా నీ భవిష్యత్తులో మంచి మార్పులు వస్తాయమ్మా. ఈ దారి నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నీ పూర్వజన్మ పాప కర్మలు అన్నీ తొలగిపోవడానికే ఈ దారి నీకోసం ఏర్పరిచాను. ఇది నీకైనది బిడ్డా, అస్సలు తట్టిపారేకు, వెంటనే ఇది విను తల్లి.
అది ఏంటంటే, నీకు వీలైనంత వరకు ఇతరులకు సాయం చేయమని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా తల్లి. అలానే వీలైనంత వరకు గురువారం రోజు ఒకరిని పిలిచి అన్నం పెట్టు బిడ్డా. అది ఎవరైనా కానివ్వచ్చు. ఆకలి అన్నవారికి సాయం చేసి ఒక ముద్ద అన్నం పెట్టు తల్లి. ఆ తరువాత వాళ్ళు తిన్నాక నిన్ను ఆశీర్వదిస్తారు కదా, ఆ ఆశీర్వాదమే నీ పూర్వజన్మ పాపకర్మలు అన్నీ తొలగించేస్తుంది. ఒక్క ఆశీర్వాదంతో నీ జీవితమే మారిపోతుంది బిడ్డా. ఇంతటి గొప్ప అవకాశాన్ని, ఇంత మంచి దారిని అస్సలు వదులుకోవద్దమ్మా. ఇలా నువ్వు ఈ విధంగా వాళ్ళకి ఒక్క పూట అన్నం పెట్టడం వలన నీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇది నీకు ఒక్కటే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం అనేది దక్కుతుందమ్మా. నువ్వు చేసిన పుణ్యం అనేది ఎక్కడికి పోదు తల్లి, అది తిరిగి తిరిగి నీ దగ్గరికే వస్తుంది. అలానే నువ్వు చేసిన పాపం కూడా ఎక్కడికి పోదమ్మా. భగవంతుడు అన్నీ గుర్తిస్తూనే ఉన్నారు, అది కూడా తిరిగి నీకే చుట్టుకుంటుంది. కాబట్టి అస్సలు పాపాల జోలికే వెళ్ళకు, చెడు మాటలు మాట్లాడకు, చెడు పనులు అస్సలు చేయకు బిడ్డా. నీ sai చూపిన మార్గంలో నడువు, మంచి దారిలో నడిస్తేనే నీకు, నీ భవిష్యత్తుకు, నీ కుటుంబానికి మంచి రాతను రాస్తారు ఆ భగవంతుడు. మంచి దారిని, మంచి పూల బాటను ఏర్పాటు చేస్తారు. ఇక నీ sai చెప్పింది అర్థమైంది కదా తల్లి. ఇంత శక్తివంతమైన దారిని అస్సలు వదులుకోవద్దమ్మా. అన్నం కాకపోయినా కానీ నీ చేతనంత సాయం చేయి బిడ్డా. తప్పకుండా ఆ సాయం నీకు 1000 రెట్లుగా మంచిగా తిరిగి వస్తుంది. ఆ మంచి వలన నీ జీవితం అనేది ఎంతో ఆనందకరంగా మారుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డా. ఉదయానికి ఒక మంచి మార్పు నీ జీవితంలో జరిపిస్తాను కదా, ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.